దేశ చరిత్రలో మొదటిసారి లోక్సభ స్పీకర్కి ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఎవరైతే అధికారంలోకి వస్తారో వారు ఏకగ్రీవంగా స్పీకర్ని ఎన్నుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో డెబ్బై ఐదు సంవత్సరాలుగా కూడా ఇదే ఆనవాయితీ కొనసాగుతున్నారు. సో దాదాపుగా యాభై అరవై సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం పరిపాలించినప్పటికీ, ప్రధానమంత్రిగా చేపట్టినప్పటికీ లోక్సభ స్పీకర్ని వాళ్ళే నియమించుకున్నారు. తర్వాత india కూటమి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఆర్గ్యూ చేయలేదు. తర్వాత india కూటమి దాదాపుగా ఇరవై సంవత్సరాలు మరొకసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు అయితే ఇండి కూటమి ఆర్గ్యుమెంట్ చేయలేదు. అంటే యూపీఏ కూటమి కావచ్చు, ఇండి కూటమి. మొదటిసారిగా ఇండి కూటమి నుంచి ఆర్గ్యుమెంట్లు మొదలయ్యాయి. లోక్సభ స్పీకర్ స్థానానికి డెఫినెట్గా ఎన్నికలు జరగాలి అంటూ అని చెప్పేసి కూడా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. సో దేశ చరిత్రలో అని చెప్పేసి చెప్పుకోవచ్చు మొదటిసారి స్పీకర్ ఎన్నికలు. అయితే ఈ మొదటిసారి స్పీకర్ ఎన్నికల్లో మరి ఇప్పటికీ రాజ్నాథ్ సింగ్ కీలకంగా, రాజ్నాథ్ సింగ్ ఇప్పటికీ ఇటు మల్లికార్జున్ ఖార్గేకి దాదాపుగా మూడు సార్లు కలిశాను, మూడు సార్లు తనకి చెప్పాను ఈ ఎన్నికలు అనేది ఏకపక్షంగా ఉండాలి అని చెప్పేసి. ఏకపక్షం మీన్స్ ఎవరైతే ప్రభుత్వం అధికారంలో ఉంటుందో డెఫినెట్గా వారే నియమించుకుంటారు, ఆనవాయితీని కాదనవద్దని చెప్పేసి కూడా చెప్పడం అనేది కూడా జరిగిందని చెప్పేసి కూడా అన్నారు. బట్ అక్కడి నుంచి మాత్రం ఎటువంటి రిప్లై రాలేదని చెప్పేసి అంటున్నారు. ఇదే విషయం పైన rahulgandhi అలాగే ఇండి కూటమి నేతలు కావచ్చు, వాళ్ళు ఉండేసి స్పీకర్గా అధికార పార్టీ వాళ్ళు ఎవరినైనా నియమించుకోవచ్చు, దానికి మేము సపోర్ట్ చేస్తాం. But deputy speaker deputy speaker అనేది డెఫినెట్గా విపక్షాలకు ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు మాకు ఇవ్వలేదు. దానికి గల కారణాలు ఏంటంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి అన్నారు. దానికి కాంప్రమైజ్ అయ్యాము. బట్ ఇప్పుడు మాకంటూ ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి డెఫినెట్గా మాకు డిప్యూటీ స్పీకర్ కనుక ఇస్తే మేము స్పీకర్కి మద్దతు తెలుపుతామని చెప్పేసి ఇండి కూటమి నుంచి చెప్తున్న మాట. అయితే ఇప్పుడు వరకు ఇటు అభ్యర్థుల విషయంలో చూసుకున్నట్టయితే ఓం బిర్లానే మరోసారి nda కూటమి స్పీకర్గా ఎన్నుకోవాలని చెప్పేసి చూస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి కె సురేష్ ఇండి కూటమి నుంచి ఐఎన్డి ఇండి కూటమి నుంచి కె సురేష్ని నియమించాలని చెప్పేసి ఇండి కూటమి నేతలు భావిస్తున్నారు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే మనము అంటే లోక్సభలో కావచ్చు ఏ పార్టీకి ఎంతమంది ఉన్నారనేది ఒకసారి చూసుకుంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో india కూటమి బలాలు బలహీనతలు ఏంటి, అలాగే ఇండి కూటమి బలాలు బలహీనతలు ఏంటి, ఎవరికి ఎక్కువ మద్దతు ఉంది, ఏ పార్టీ ఒకవేళ స్పీకర్ నామినేషన్ వేసినా ఏ పార్టీ గెలిచే అవకాశం అనేది ఒకసారి చూస్తాం. రెండు వందల తొంభై మూడు లోక్సభ అభ్యర్థులు india కూటమికి మద్దతుగా ఉన్నారు. అలాగే రెండు వందల ముప్పై రెండు మంది ఇండి కూటమికి మద్దతుదారులుగా ఉన్నారు. మిగిలిన వాళ్ళు దాదాపుగా ఒక పదహారు మంది దాకా ఉంటారు. వాళ్ళు డెఫినెట్గా ఒకవేళ ఎన్డీ కూటమికి ఓటేసినప్పటికీ ఆ సంఖ్య రాదు కాబట్టి nda కూటమి ఎవరైతే స్పీకర్ బరిలో దింపిందో ఓం బిర్లానే గెలిచే అవకాశాలు ఉంటాయి. సో ఓం బిర్లానే గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇండి కూటమికి తెలిసినప్పటికీ ఎందుకు ఈ రాజకీయం చేస్తుందని చెప్పేసి ప్రతిపక్షాల నుంచి కావచ్చు, కొంతమంది ప్రతిపక్షాలు వచ్చేసి మాకు డిప్యూటీ స్పీకర్ కావాలి, సో మేము ఈ ఎన్నికలకి మద్దతు తెలుపుతాము, ఏకగ్రీవంగా ఎన్నుకోవచ్చు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అండ్ డిప్యూటీ స్పీకర్ అనే పదవి గురించి డెఫినెట్గా హాల్లో మాట్లాడుకుందాం, దానికి తొందర ఏముంది. ఫస్ట్ అయితే స్పీకర్గా ఎవరు ఉంటారు అనేది దాన్ని ఎన్నుకోవాలి. తర్వాత వాళ్ళ డిమాండ్స్ కనుక ముందర పెడితే డెఫినెట్గా మేము ఒప్పుకుంటామని చెప్పేసి ఇటు nda కూటమి నేతలు చెప్తున్నారు. అలాగే టీడీపీ ఎంపీ అలాగే కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు కూడా ఇలాంటి సమయంలో అంటే స్పీకర్ ఎన్నికలకి విపక్షాలు చేస్తున్నటువంటి రాజకీయం సరికాదు అని చెప్పేసి కూడా వారు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు దేశ చరిత్రలో ఎప్పుడు కూడా స్పీకర్కి ఎన్నికలు అనేది జరగలేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీనే స్పీకర్ స్పీకర్గా ఎన్నుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మరి మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి అని చెప్పేసి కూడా వారు కూడా చెప్తున్నారు. అలాగే ఇండి కూటమి నుంచి కె సురేష్ అభ్యర్థి డెఫినెట్గా మాకు డిప్యూటీ స్పీకర్ ఇవ్వండి, మేము ఈ ఎన్నికల నుంచి తప్పుకుంటాం, అండ్ స్పీకర్ ఎవరైతే నామినేట్ చేస్తారో వారికి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి వారు అంటున్నారు. అండ్ రాజ్నాథ్ సింగ్ ఇప్పటికీ మేము మూడు సార్లు ఖర్గేతోటి చర్చలు జరిపాం, బట్ వారి నుంచి ఎటువంటి స్పష్టమైన నిర్ణయం అయితే రాలేదు అని చెప్పేసి వారు అంటున్నారు. ఒకవేళ ఎన్నికలకు వెళ్ళినా కూడా nda కూటమి గెలిచే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఓం బిర్లానే గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ పద్నాలుగు పంతొమ్మిది విషయంలో ప్రతిపక్ష హోదా రాలేదని చెప్పేసి ఇండి కూటమికి అవకాశం అంటే యూపీఏ ప్రభుత్వానికి సారీ యూపీఏ సమ్ ఉన్నటువంటి మిత్రపక్షాలకి అవకాశం ఇవ్వలేదు. సో ఎప్పుడైనా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా వారు కూడా భావిస్తున్నారు. మరి దీనిపైన రాజ్నాథ్ సింగ్ కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, తర్వాత ఇటు nda కూటమిలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా స్పందిస్తున్నారు. అలాగే శరద్ పవార్ కూడా దీనిపైన స్పందించడం అనేది కూడా జరిగింది. సో ఇప్పటి వరకు ఆనవాయితీగా వస్తున్నటువంటి స్పీకర్ పదవి అధికారంలో ఎవరు ఉంటే వారికే కేటాయించాలి, ఎన్నికలు పెట్టి కొత్త కొత్త సాంప్రదాయాలు తీసుకురావద్దు అని చెప్పేసి కూడా వారు కూడా చెప్పారు. అలాగే విపక్షాలకు సంబంధించి ఒకరిని డిప్యూటీ స్పీకర్గా ఇవ్వాలి అని చెప్పేసి కూడా వారు కూడా ఒక మాట ముందలు పెట్టడం అనేది జరిగింది. దీనిపైన కూడా ఆలోచిస్తామని చెప్పేసి అన్నారు. ఒకవేళ డిప్యూటీ స్పీకర్ కనుక యూపీఏ సారీ ఇండి కూటమికి కనుక కేటాయిస్తే డెఫినెట్గా ఓం బిర్లా ఏకగ్రీవంగా స్పీకర్గా ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది. లేకున్నా కూడా ఇక్కడ ఓం బిర్లానే స్పీకర్గా గెలిచే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇది బ్యాలెట్ ప్రకారం ఉండే ఎలక్షన్స్ కాబట్టి india nda కూటమిల సభ్యులే దాదాపుగా రెండు వందల తొంభై మంది తొంభై మూడు మంది ఉన్నారు కాబట్టి అండ్ మెజార్టీ ఎంపీలు వారికే ఉన్నారు. సో డెఫినెట్గా nda కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సారీ ఇండి కూటమి చేసినటువంటి ఈ రాజకీయాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అండ్ డెఫినెట్గా విపక్షాలకు కూడా ఒక డిప్యూటీ స్పీకర్ని కేటాయిస్తే బలాలు బలహీనతలు ఏంటి, అలాగే ఇండి కూటమి బలాలు బలహీనతలు ఏంటి, ఎవరికి ఎక్కువ మద్దతు ఉంది, ఏ పార్టీ ఒకవేళ స్పీకర్ నామినేషన్ వేసినా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉన్నాయనేది ఒకసారి చూస్తే దాదాపుగా రెండు వందల తొంభై మూడు లోక్సభ అభ్యర్థులు india కూటమికి మద్దతుగా ఉన్నారు. అలాగే రెండు వందల ముప్పై రెండు మంది ఇండి కూటమికి మద్దతుదారులుగా ఉన్నారు. మిగిలిన వాళ్ళు దాదాపుగా ఒక పదహారు మంది దాకా ఉంటారు. వాళ్ళు డెఫినెట్గా ఒకవేళ ఎన్డీ కూటమికి ఓటేసినప్పటికీ ఆ సంఖ్య రాదు కాబట్టి nda కూటమి ఎవరైతే స్పీకర్ బరిలో దింపిందో ఓం బిర్లానే గెలిచే అవకాశాలు ఉంటాయి. సో ఓం బిర్లానే గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇండి కూటమికి తెలిసినప్పటికీ ఎందుకు ఈ రాజకీయం చేస్తుందని చెప్పేసి ప్రతిపక్షాల నుంచి కావచ్చు, కొంతమంది ప్రతిపక్షాలు వచ్చేసి మాకు డిప్యూటీ స్పీకర్ కావాలి, సో మేము ఈ ఎన్నికలకి మద్దతు తెలుపుతాము, ఏకగ్రీవంగా ఎన్నుకోవచ్చు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అండ్ డిప్యూటీ స్పీకర్ అనే పదవి గురించి డెఫినెట్గా హాల్లో మాట్లాడుకుందాం, దానికి తొందర ఏముంది. ఫస్ట్ అయితే స్పీకర్గా ఎవరు ఉంటారు అనేది దాన్ని ఎన్నుకోవాలి, తర్వాత వాళ్ళ డిమాండ్స్ కనుక ముందర పెడితే డెఫినెట్గా మేము ఒప్పుకుంటామని చెప్పేసి ఇటు nda కూటమి నేతలు చెప్తున్నారు. అలాగే టీడీపీ ఎంపీ అలాగే కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు కూడా ఇలాంటి సమయంలో అంటే స్పీకర్ ఎన్నికలకి విపక్షాలు చేస్తున్నటువంటి రాజకీయం సరికాదు అని చెప్పేసి కూడా వారు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు దేశ చరిత్రలో ఎప్పుడు కూడా స్పీకర్కి ఎన్నికలు అనేది జరగలేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీనే స్పీకర్ స్పీకర్గా ఎన్నుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మరి మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి అని చెప్పేసి కూడా వారు కూడా చెప్తున్నారు. అలాగే ఇండి కూటమి నుంచి కె సురేష్ అభ్యర్థి డెఫినెట్గా మాకు డిప్యూటీ స్పీకర్ ఇవ్వండి, మేము ఈ ఎన్నికల నుంచి తప్పుకుంటాం, అండ్ స్పీకర్ ఎవరైతే నామినేట్ చేస్తారో వారికి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి వారు అంటున్నారు. అండ్ రాజ్నాథ్ సింగ్ ఇప్పటికీ మేము మూడు సార్లు ఖర్గేతోటి చర్చలు జరిపాం, బట్ వారి నుంచి ఎటువంటి స్పష్టమైన నిర్ణయం అయితే రాలేదు అని చెప్పేసి వారు అంటున్నారు. ఒకవేళ ఎన్నికలకు వెళ్ళినా కూడా nda కూటమి గెలిచే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఓం బిర్లానే గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.